జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం పులికల్ గ్రామంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా పురుగుల మందులు తయారు చేస్తున్న కేంద్రంపై ఐజా పోలీసులు మరియు మండల వ్యవసాయ అధికారులు దాడి చేశారు. వారు తెలిపిన వివరాల ప్రకారం పులికల్ గ్రామంలో సూపర్ సింబోలా మైక్రోన్యూటిక్ కంపెనీ పేరు పెట్టి నకిలీ మందులు తయారు చేస్తున్నారన్న సమాచారంతో పోలీసులు, వ్యవసాయ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడులలో నాలుగు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల విలువ గల పిచికారీ మందులను స్వాధీనం చేసుకున్నారు. నిర్వాహకుడు వీరేష్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు శాంతినగర్ సీఐ తెలిపారు.
ఓకే.
ఈరోజు మన ఐజ మండలంలో పులికల్ విలేజ్లో అగ్రికల్చర్ ఆఫీసర్కి అండ్ మన పోలీస్కి ఒక కంబైన్డ్ ఒక ఇన్ఫర్మేషన్ వస్తే, ఆ ఇన్ఫర్మేషన్ మీద ఏఓ గారితో మన ఎస్ఐ గారు అందరూ రావడం జరిగింది. మేము అందరం వచ్చి ఇది ఇక్కడ ఒక రిజిస్టర్డ్ కంపెనీ చేసుకున్నాడు, సూపర్ సింబోలా మైక్రోనెట్ న్యూట్రి న్యూట్రిక్ కంపెనీ అనేసి ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకుని దాన్ని బేస్ చేసి ఒకటి ఈ కొద్ది అగ్రికల్చర్ సంబంధించినటువంటి పెస్టిసైడ్స్ని కొన్ని ట్వంటీ ఫైవ్ రకాస్ వరకు అవి ఇవ్వలేదు, అంటే వితౌట్ గవర్నమెంట్ లైసెన్స్ లేకుండా తయారు చేయడం జరిగింది. తయారు చేసి వాటిని కన్సర్న్ సరౌండింగ్ ఉన్నటువంటి రైతులకి, అదేవిధంగా ఈ కంపెనీ ఏదైనా ఈ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ షాప్స్ ఉన్నటువంటి షాప్స్కి సప్లై చేయడం అని కొద్దిగా తెలుస్తుంది. దాని మీద ఏవో గారు పంచనామా చేసి, ఆ పంచనామా చేసి దాని మీద డీటెయిల్లో పంచనామా ప్రకారం మాకు పోలీస్కి కంప్లైంట్ ఇస్తాను ఇస్తున్నాను ఇస్తారు. దాన్ని బేస్ చేసి ఒక ఎఫ్ఐఆర్ చేయడమే జరిగి దాన్ని ఫర్దర్ మేము ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని అంత దాన్ని ఫైనలైజ్ చేయడం, అదే అది ఎంతవరకు ఫేక్ అవన్నీ కూడా యాజ్ అనాలిసిస్ ప్రకారం మేము దాన్ని ఫైనలైజ్ చేస్తాం. ఓకే, ప్రజెంట్ అయితే అతనికి వితౌట్ లైసెన్స్ ఉన్నది కాబట్టి తప్పనిసరిగా కేసు అయితే రిజిస్టర్ చేయడం.
ఇప్పుడు ఈ విక్రయించ ఎక్కడెక్కడ సప్లై చేస్తుంటారు? డిస్టిక్, మన డిస్టిక్ అయినా వేరే డిస్టిక్ పోతుంది?
ప్రజెంట్ అయితే అంత డెప్త్లో పోలేదు, ఇంకా ప్రజెంట్ బేసింగ్ ఆన్లో ఇంకా పంచనామా చేస్తున్నా. పంచనామా చేసిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం డీటెయిల్గా ఎక్కడెక్కడ అతను సప్లై చేశాడు, ఎవరికి సప్లై చేశాడు, దీనికి ఇన్వాల్వ్మెంట్ ఇంకెవరైనా ఉన్నారా అనేసి కూడా మొత్తం అంతా కూడా డీటెయిల్ ఎంక్వైరీలో తర్వాత ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తుంది. దాని మీద ఇప్పుడు ఎవరెవరికి ఇన్వాల్వ్మెంట్ వాళ్ళందరి మీద కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.